MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం అనుపాలెం గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు మెగా పీటీఎం 2.0 సందర్భంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తల్లిదండ్రులు వారి సమస్యల గురించి చర్చించారు. ఆ సమస్యల పరిష్కారానికి హెడ్మాస్టర్ చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా అధికార ప్రతినిధి రాఘవ మాట్లాడుతూ, విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థికి ప్రోగ్రెస్ కార్డులు ఇవ్వడంతో పాటు మార్కులు పెంచుకుని ఉన్నత స్థాయికి వెళ్లాలని ఆకాంక్షించారు. హాజరు, మార్కుల వివరాలను ప్రాముఖ్యత తల్లిదండ్రులకు ఉపాధ్యాయులు వివరించాలన్నారు.
అలాగే వీళ్ళకి ఆర్థికంగా ఏదైతే ఉందో తల్లికి వందనం పేరుతోటి ఆ రోజు 15,000 రూపాయలు చెప్పారు. దాన్ని 2,000 రూపాయలు స్కూల్ మేనేజ్మెంట్ స్కూల్కి ఏదైతే ఉందో అభివృద్ధికి ఉపయోగించి 13,000 రూపాయలు ఈ రోజు మీ తల్లుల అకౌంట్లో వేయటం అనేది ఇది చరిత్రలో ఈ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇలాంటివి చేయలేదండి. 64,42,000 మందికి 8,374 కోట్ల రూపాయలు పంచినటువంటి నారా లోకేష్ గారు ఈ కూటమి ప్రభుత్వం. ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇంతవరకు చేయలేదు, ఇక ముందు చేయలేదు కూడా. ఒక కుటుంబంలో ఒకరికి వచ్చేది అమ్మకు ఒడేనో ఏదో. ఇది ఈ రోజు ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలు, ఒకే కుటుంబంలో నలుగురుంటే నలుగురికి వేశారు. ఇంకో కుటుంబంలో ఒక ముస్లిం కుటుంబంలో ఒక కుటుంబంలో ఆరుగురుంటే ఆరుగురికి వేశారు. ఇంకో కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉమ్మడి కుటుంబంలో ఉండి ఆయనకు ఆరుగురు ఈయనకు ఆరుగురు ఉంటే 12 మందికి వేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం. ఇవన్నీ మనం గమనించాలి. ఏదైతే ఉందో ఎవరు ఇక్కడ మన ప్రజల కోసం ఉపయోగపడేటటువంటి పరిస్థితిని అన్ని కూడా గమనించాలి. మన పిల్లల చదువు కోసం, మన పిల్లల బాగు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించేది ఎలా ఉందనేది చూసుకోవాలి. మన పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళు డెవలప్ కావాలి, ఉద్యోగాలు రావాలి. వీళ్ళు ఇంకా కూడా మన పతాక మనం ఏ పని అయితే పొలం పని చేస్తున్నామో, మట్టి పని చేస్తున్నామో దానిలో ఉపయోగం లేని పరిస్థితి ఈరోజు చూసాము. అన్ని కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. పిల్లల్ని చక్కగా చదివించుకోండి. మన స్కూల్లో మన అదృష్టమో కానీ మన స్కూల్ పెట్టిన కాడి నుంచి మన స్కూల్ చాలా వినయంగా చాలా బాధ్యతగా నడుపుతున్నటువంటి పరిస్థితి. మేడం గారు వచ్చాక.